Good morning parents, my name is Swathi, behaviour therapist. తల్లిదండ్రులుగా మనకు తెలియకుండానే ఒక పొరపాటు పిల్లల విషయంలో మనం చేస్తున్నాం. ఏంటి అంటారా? ఇంకొక పిల్లలతో మన పిల్లల్ని కంపేర్ చేయడం, పోలిక చేయడం. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే పిల్లల్లో చేయాల్సిన పనిని కూడా చేయకుండా మొండితనం అనేది డెవలప్మెంట్ అవుతుంది. చెప్పిన మాట వినకపోవడము, అలాగే పేరెంట్స్గా మన పైన ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఏర్పడడం, ఇటువంటి సిచ్యువేషన్స్కి దారితీసే అవకాశం ఉంది అన్నమాట. సో కాబట్టి మన పిల్లల కెపాసిటీ ఎంత ఉందో దాని వరకే వాళ్ళు వర్క్ చేయగలుగుతారు. వేరే వాళ్ళ పిల్లలు వేరే వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు వర్క్ చేస్తారు. సో కంపారిజన్ అనేది చేయకూడదు, ఎంకరేజ్మెంట్ అనేది చేయాలి. పిల్లల విషయంలో ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయాలి.